కోర్టులు బాకీ వసూలు చేసే ఏజెంట్లు కాదని, వ్యవస్థను దుర్వినియోగం చేయటానికి అనుమతించమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కోర్టులు బాకీలు వసూలు చేసే ఏజెంట్లు కావని, వ్యవస్థను ఎటువంటి పరిస్థితుల్లోనైనా దుర్వినియోగం చేస్తే అనుమతించే ప్రసక్తే లేదని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. కోర్టులు రుణ వసూళ్లకు సహాయపడే రికవరీ ఏజెంట్లుగా ప్రవర్తించలేవని పేర్కొన్నారు. కక్షిదారులు బకాయి వసూలు వంటి సివిల్ వివాదాలను క్రిమినల్ కేసులుగా మార్చే తత్వాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. బాకీ వసూలు పూర్తిగా సివిల్ వ్యవహారమని, వసూళ్ల కోసం అరెస్టు చేయాలని చర్యలు తీసుకోవటం తగదని స్పష్టం చేసింది. పోలీసులు అరెస్టు చేసే సమయంలో ముందు తమ వివక్షతను ఉపయోగించి అది సివిల్ వ్యవహారమా లేక క్రిమినల్ కేసా అనేది పరిశీలించి చర్యలు తీసుకోవాలని ధర్మాసనం స్పష్టంగా పేర్కొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.